ఎంటీవీ న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ దొర్నిపాడు మండలంలో జర్నలిస్టులు మరోసారి తమ సేవాభావాన్ని చాటారు. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ నిత్యం బిజీగా ఉండే జర్నలిస్టులు సామాజిక స్పృహతో సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని మండల విద్యాశాఖ అధికారి మనోహర్ రెడ్డి ప్రశంసించారు. మండల కేంద్రంలోని దొర్నిపాడు ఎస్సీ కాలనీ ప్రాథమిక పాఠశాలలో ఏపీ జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో పేద విద్యార్థులకు భోజనం ప్లేట్లు, నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఎంఈఓలు మనోహర్ రెడ్డి, రామచంద్రయ్య జర్నలిస్టుల సేవా కార్యక్రమాలను కొనియాడారు. పేద విద్యార్థులు భోజనం ప్లేట్లు లేక ఇబ్బందులు పడుతున్న విషయాన్ని గుర్తించి వారికి సహాయం చేయడం గర్వకారణమని తెలిపారు. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రజా కాలేజ్ విద్యార్థులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు బైరం శేఖర్, రమణ, రవిచంద్ర, శ్రీనివాసులు, రామయ్య పాల్గొన్నారు. అలాగే ప్రధానోపాధ్యాయులు పద్మావతమ్మ, పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ గురువయ్య, సర్పంచ్ దేవమణి రాంబాబు, ఉపాధ్యాయులు కిషోర్ బాబు, వాణి, స్రవంతి, ఏపీ జర్నలిస్ట్ యూనియన్ జిల్లా కార్యదర్శి ప్యాపిలి ప్రసాద్ పాల్గొన్నారు. భవిష్యత్తులో విద్యార్థుల సంక్షేమం కోసం మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టాలని ఎంఈఓ మనోహర్ రెడ్డి పిలుపునిచ్చారు.
ఈనాటి దొర్నిపాడు మండల కేంద్రంలోని ఎంపీపీ పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు మరి ప్రజ్ఞా కళాశాల ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ యూనియన్ జిల్లా కార్యదర్శి ప్రసాద్ గారి సహకారంతో, అలాగే గ్రామ సర్పంచు, అలాగే కళా పాఠశాల చైర్మన్ గారు ఎంఈఓ మనోహర్ రెడ్డి గారికి, ఎంఈఓ టూ రామచంద్రయ్య గారికి, హెచ్ఎం పద్మావతమ్మ గారికి, అలాగే ఈ పాఠశాల చైర్మన్ గురువయ్య గారికి, గ్రామ సర్పంచ్ రాంబాబు గారికి, వీరందరికీ ఈ భోజన ప్లేట్ల పంపిణీ కార్యక్రమాన్ని హాజరైనందుకు చాలా సంతోషంగా ఉంది. మరి గ్రామానికి ప్రథమ పౌరుడైనటువంటి సర్పంచ్ గారు మరి ఈ కార్యక్రమానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్వచ్ఛంద మనసుతో హాజరు కావడం వారికి నా ఏపీడబ్ల్యూ ఏపీజేయు యూనియన్ తరఫున ప్రత్యేక హృదయ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మన ఈ చిన్న స్కూల్ అయిన అయినప్పటికీ మరి ఎంఈఓ గారు మనోహర్ రెడ్డి గారు, రామచంద్రయ్య గారు వాళ్ళు కూడా చాలా పెద్ద మనసుతో ఈ కార్యక్రమాన్ని హాజరైనందుకు వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను.
ఈ గ్రామంలో ఒక మారుమూలటువంటి ఈ చిన్న పాఠశాల అయినటువంటి అయినప్పటికీ మరి ఈ విద్యార్థులకు భోజనానికి, మధ్యాహ్న భోజనానికి ఇబ్బందులు పడకుండా వారికి ఈ ప్లేట్ల పంపిణీ చేసి ఒక సహాయకాన్ని సహకారాన్ని అందించినటువంటి ప్రజ్ఞా స్కూల్కు అనేటువంటి మా ఏపీజేయు జిల్లా కార్యదర్శి ప్రసాద్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను.
ఈ పాఠశాల అవసరం గుర్తించి మాకు ప్లేట్లు అందజేస్తున్నటువంటి అందరికి పెద్దలకు మా యొక్క కృతజ్ఞత, పాఠశాల ఉపాధ్యాయుల తరపున, విద్యార్థుల తరపున మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మాకందరికీ చాలా ఆనందంగా ఉంది. పిల్లలకు ప్లేట్లు ఇబ్బంది లేకుండా, ఇంటికి పోకుండా ఇక్కడికే ఉంటే ప్లేట్లు బాగుంటుంది కదా, అందుకే మేము చాలా సంతోషిస్తున్నాము.
ఈరోజు ఈ కార్యక్రమానికి నాతో పాటు వేదిక పైన ఆసీనులైనటువంటి మా సోదరుడు రామచంద్రయ్య గారు, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు గారు, అలాగే శ్రీనివాసులు గారు, గ్రామ సర్పంచ్ గారు, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదర జర్నలిస్టులందరికీ కూడా నా నమస్కారాలు, పిల్లలకు నా ఆశీస్సులు. ఏదైనా సమాజం నుండి మనం తీసుకోవడమే కాకుండా తిరిగి సమాజానికి ఉపయోగపడే విధంగా మన దగ్గర ఉన్నదాన్ని కొంతన్నా ఇవ్వడం అనేది చాలా మంచి ఆలోచన. ఇంకోటి, ఇక్కడ నన్ను నా తాలూకా హెడ్ క్వార్టర్లు అయితే జర్నలిస్టులకు అందరికీ ఏదో పాఠశాలతో కావచ్చు, హెడ్ మాస్టర్స్తో కాబట్టి అనుబంధం ఉంటుంది. అలాంటిది దొర్నిపాడు గ్రామంలో ఉన్నటువంటి ఒక పాఠశాల మీరు సెలెక్ట్ చేసుకొని మీరు ఈ విధంగా ముందుకొచ్చి ఇవ్వడం మాత్రం నిజంగా చాలా అభినందనీయం. మా యొక్క మండల విద్యాశాఖ తరపున మీకు అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఈ పాఠశాల విద్యార్థి విద్యార్థులకు కూడా చెప్పేది ఏంటంటే, వాటిని వాళ్ళు ఇచ్చిన ఏదైనా ఉచితంగా వచ్చినటువంటి దాన్ని మనము అలక్ష్యం చేయకుండా ఈ మీరు ఈ పాఠశాల మీరు చదివిన తర్వాత భవిష్యత్తులో చేరబోయే విద్యార్థులకు కూడా అవన్నీ ఉపయోగపడే విధంగా వాటిని జాగ్రత్త పరచాలని కోరుకుంటున్నాను. ఉపాధ్యాయులు కూడా వాటిని పిల్లలు వినియోగించిన తర్వాత దాన్ని భద్రపరచడానికి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. పిల్లలకు కూడా ఈ మధ్యాహ్న భోజన సమయంలో కొంత ఇద్దరు కలిసి ముగ్గురు కలిసి తినకుండా ఇప్పుడు పిల్లలు ఎవరిది వారికి సపరేట్ సపరేట్గా ఉంటుంది. పిల్లలు కూడా క్రమశిక్షణతో తినడానికి కూడా అవకాశం ఉంటుంది. పాఠశాలలో కూడా విద్యార్థులు ఇప్పుడు చూశాను, అన్ని తరగతుల పిల్లలు కూడా బాగా చక్కగా వాళ్ళ యొక్క ప్రతిభను, వాళ్ళ తరగతి స్థాయికి తగినటువంటి ప్రతిభను చూపారు. ఉపాధ్యాయులను కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. మీ సహకారం ఏదైనా ఇంకా భవిష్యత్తులో వేరే విషయంలో ఏదైనా కూడా మాకు అవసరమైనప్పుడు మీరందరూ జర్నలిస్ట్ సంఘం తరపున మాకు సహకరించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.